Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అఫీషియల్గా లెటర్ రిలీజ్ చేసింది. ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ దాదాపుగా 4,000 కోట్లు అంటూ దానికి సంబంధించినటువంటి లిస్టింగ్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇందులో పేర్లు అవి ఎక్కడ మెన్షన్ చేశారు, ఏం చేశారు అని చూస్తే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, తంజావూరు, ఢిల్లీ, సూరత్, రాయ్పూర్లో ఈడీ అధికారులు తనిఖీలు చేశారు. PMLA and ECIP కింద కేసు అయితే నమోదు చేసింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద ఈడీ తనిఖీలు చేస్తూ సిఐడి, ఏపీసీఐడి నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ ఆధారంగా కూడా ఈ సోదాలు అనేవి నిర్వహిస్తోంది. ఏపీ ప్రభుత్వ ఖజానాకి దాదాపు 4,000 కోట్ల నష్టం వాటిల్లింది అంటూ కూడా దీనికి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లెటర్లో పేర్కొనడం జరిగింది. ఇది లెటర్లు మనం చూడవచ్చు. అయితే దీనికి సంబంధించి ఈ ఎక్కడెక్కడ చేశారు ఏంటి అంటే దీనికి తాడేపల్లి ప్యాలెస్కి సంబంధించినటువంటి లెక్కలు బయటపడుతున్నాయి. ఇప్పటివరకు వినిపించినటువంటి పేర్లు అంటే ఊహాగానాలు మాత్రమే నడిచినటువంటి పేర్లు ఇందులో వినిపించేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది అని అంటున్నారు. దాదాపుగా ఇదంతా వైఎస్ఆర్సీపీకి సంబంధించి, ముఖ్యంగా వైఎస్ కుటుంబానికి సంబంధించిన కార్పొరేట్ స్కామ్ కింద అభివర్ణిస్తున్నారు. ఎందుకనేది చూస్తే చెన్నైలో సూట్ కేస్ కంపెనీలు పెట్టుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరులు జార్జి రెడ్డి గారి కుమారులు ఎవరైతే ఉన్నారో అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఫ్యామిలీ బిజినెస్లోనే ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జార్జి రెడ్డి సోదరులు, జార్జి రెడ్డి కుమారులు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి కజిన్స్, వీళ్ళందరూ కలిసి ముందుగానే చెన్నైలో కంపెనీలు ఎస్టాబ్లిష్ చేయడానికి, బెంగళూరులో కంపెనీలు ఎస్టాబ్లిష్ చేయడానికి అక్కడ బిజినెస్ల పరంగా చూసుకున్నారు అని రాజశేఖర్ రెడ్డి గారి అండ చూసుకొని వ్యాపార పరంగా ముందుగా ఎదగాలి. ఎందుకంటే రాజారెడ్డి హయాం నుంచి కూడా ఏదైతే సున్నప్రాయి గనుల్ని తీసుకోవడం, ఆ తర్వాత జరిగినటువంటి హిస్టరీ ఇవన్నీ కూడా చాలామంది మాట్లాడతారు. బట్ వాస్తవాలు ఏంటి అనేది అదే ప్రజాబాహుళ్యంలో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కొత్తగా దాని మీద మీడియా ట్రయల్ చేయాల్సినటువంటి పని లేదు. అయితే ఈ కార్పొరేట్ కంపెనీలు అన్నింటిలో కూడా డైరెక్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరంటే చాలా వరకు కంపెనీలో జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి కూడా డైరెక్టర్లుగా ఉన్నారు వీళ్ళకి సంబంధించి. కానీ అవేవి బయట పెట్టలేదు ఇప్పటి వరకు కూడా. వాళ్ళ పేర్లు ఉన్నట్టుగా కూడా చాలామందికి తెలియదు. ఏ అఫిడవిట్లో కానీ వీళ్ళకి సంబంధించినటువంటి లావాదేవీలు కానీ పెట్టలేదని, అలాగే ఈడీ ఇప్పుడు వాటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు. సో ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ బయటపడిందో మొత్తం ఈ షెల్ కంపెనీలు వీళ్ళు ఏవైతే బోగస్ కంపెనీలు కానీ ఇతరత్ర ఉన్నటువంటి కంపెనీలు ఏవైతే స్టార్ట్ చేసుకున్నారో లిక్కర్ స్కామ్ని మూవ్ చేయడానికి, వీటినన్నింటినీ చెన్నై నుంచి గల్ఫ్కి మార్చేశారు, గల్ఫ్ కంట్రీలకు మార్చేశారు. అంటే మనం గతంలో చూసాం దుబాయ్లో అటు తెలంగాణకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితులు, అలాగే జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా దుబాయ్లో ఒక హోటల్ రూమ్లో, అది కూడా ఒక మీడియా అధినేత తీసుకున్నటువంటి ఆ విల్లాలో ఉన్నారు అక్కడ అనేది గతంలో మనం చూడడం జరిగింది. సో అక్కడి నుంచి ఎక్కడెక్కడికి లింక్ ఉంది అంటే ఈ చెన్నై నుంచి తీసుకెళ్ళి డైరెక్ట్గా అక్కడ గల్ఫ్లోనే ఈ కంపెనీస్ ఫ్లోట్ చేయడం అనేది, అక్కడి నుంచే ఈ లావాదేవీలు చేయడం, అక్కడి నుంచే మొత్తం ఈ బ్లాక్ మనీని అంతా కూడా ఇక్కడికి తరలించడం అనేది చేశారు. అంతిమంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తీసుకొచ్చి ఇక్కడి నుంచి మిగతా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది కూడా చాలా వరకు ఏపీ సిట్ వాళ్ళు కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతసేపు ఆర్థిక పరిస్థితి అంతంతగానే ఉంది, అంతకు మించి ఏం లేదు, వాళ్ళకి అంత ఉన్నతమైనటువంటి కుటుంబం ఏం కాదు అనేటువంటి వార్తలు చాలామంది వాళ్ళ అభిమానులే చెప్తూ ఉంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా రాజశేఖర రెడ్డి ఎలక్షనీరింగ్ చేయడానికి హైదరాబాద్లో ఉన్నటువంటి ఇల్లు కూడా అమ్మేయాలి, అమ్మడం కోసం అని చెప్పి ఏదైతే ఆక్రమించినటువంటి స్థలం ఉందో, ప్రభుత్వ స్థలం ఏదైతే ఉందో దాన్ని రెగ్యులరైజ్ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత చాలామంది చెప్పేటువంటిది దాన్ని తిరస్కరించడం, ఇది చేయలేనటువంటి పని అని, ఆ కక్ష పెట్టుకున్న తర్వాతే చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా టార్గెట్ చేసుకుంటూ వచ్చారు అనేటువంటిది మాట్లాడడం, ఇవన్నీ మనం వార్తల్లో చూస్తూనే ఉన్నాం, చాలామంది చెప్తూనే ఉంటారు. సో అప్పటి నుంచి కూడా ఈ జార్జ్ రెడ్డికి సంబంధించి, అంటే మన రాజశేఖర రెడ్డి గారి సోదరుడు ఎవరైతే ఉన్నారో జార్జ్ రెడ్డి, ఆయనకి సంబంధించినటువంటి సంతానం గురించి కానీ ఆ పర్టికులర్ మూమెంట్లో జగన్మోహన్ రెడ్డి గురించి కానీ ఎవరు పట్టించుకోలేదు. కానీ తండ్రి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో ఆ అధికారాన్ని పెట్టుకొని అంతకుముందు చూసినటువంటి పేదరికం కావచ్చు, లేదంటే డబ్బు ఉంటేనే ఏ విధంగా పలుకుబడి అనేది ఉంటుంది, ఏ విధంగా ఇబ్బందులు పడ్డాము, ఆ డబ్బు సంపాదన ఒక్కటే మనకి ధ్యేయంగా ఉండాలి అన్న ఒక పర్టికులర్ మోటోతోటే ఈ వ్యాపారాల్లోకి వచ్చారు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని అని చెప్పి చాలామంది విశ్లేషకులు చెప్తూ ఉంటారు. సో దాంట్లో భాగంగానే అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఈ ఇద్దరు సోదరులకి కూడా వాళ్ళు ఎప్పుడూ ఫ్రంట్ లైన్లో ఉండకుండా కేవలం రాజకీయాలకి జగన్మోహన్ రెడ్డి, అటు రాజశేఖర్ రెడ్డి, తర్వాత వివేకానంద రెడ్డి వీళ్ళు మాత్రమే ఉండి, రాజశేఖర్ రెడ్డి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఎక్సెప్ట్ వివేకానంద రెడ్డి అలాగే రాజశేఖర రెడ్డి తప్ప మిగతా వాళ్ళందరూ బిజినెస్ లైన్లో ఉన్నారు అని, ఆ బిజినెస్ లైన్లో ఫ్లోట్ చేసినటువంటి దాంతో ఇంతవరకు కూడా లాక్కొచ్చారు, ఇంత శ్రీమంతులుగా ఉన్నారు అనేటువంటిది చెప్తున్నటువంటి విషయం. అయితే ఇప్పుడు ఈ ఇద్దరికీ కూడా దేశ విదేశాల్లో కూడా కంపెనీలు ఉన్నాయని, సునీల్ రెడ్డికి చెన్నైలో షిలోహ్ ఇండస్ట్రీస్ అనేటువంటి కంపెనీ, అలాగే అనిల్ రెడ్డికి 4S Impex కంపెనీలు ఉన్నాయని, భారతదేశాన్ని నుంచి విదేశాలకి ఎగుమతులు కూడా వీళ్ళు చేస్తూ ఉంటారనేది తెలుస్తున్నటువంటి అంశం. సో మొత్తానికి నిన్న 5 రాష్ట్రాల్లో దాదాపుగా 20 ప్రదేశాల్లో కూడా ఈడీ వాళ్ళు సోదాలు నిర్వహించడం ఇవన్నీ జరిగింది. అలాగే ఎవరైతే లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో, వీళ్ళకి సంబంధించి ఇప్పటివరకు అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ A49 వరకు ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గర కూడా వాంగ్మూలాలు తీసుకోవడం, రాజ్ కేసిరెడ్డికి సంబంధించిన వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. అలాగే మిథున్ రెడ్డిని ఎస్ఐటి పోలీసులు తీసుకెళ్లి వాళ్ళు విచారణ చేస్తున్నారు విజయవాడలో. దాదాపు ఈరోజు సాయంత్రానికి విచారణ పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. ఇవాళ రేపు కూడా కొనసాగే అవకాశం కూడా ఉందంటున్నారు. ఆదివారం కాబట్టి రేపు జరగకపోవచ్చు, బట్ ఈ రోజుతోటైతే విచారణ ముగుస్తుంది. ముగిసిన తర్వాత మరి ఎటువంటి విషయాలు బయటకు వస్తాయి, అలాగే ఇందులో వైఎస్ భారతిరెడ్డి పేరు రాబోతోందా, అలాగే జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ప్రత్యక్షంగా ఇందులో ఉండబోతోందా అనేదానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా కాస్త సూచనలు ఇచ్చినట్టుగానే కనిపిస్తోంది. సో చూడాలి ముందు ముందు మరి ఎటువంటి పరిణామాలు ఎదురవుతాయనేది. ఇది ఇప్పటిదాకా ఉన్నటువంటి బ్రేకింగ్ సమాచారం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.